అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి గల్లా జయదేవ్ గారు ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయన గుంటూరు ఎంపీగా ఉండడం జరిగింది. అయితే ఆయన ఈరోజు మీడియా ముఖంగా మాట్లాడుతూ రాష్ట్ర కేంద్ర రాజకీయ పరిస్థితులు స్నేహపూర్వక రాజకీయ వాతావరణం లేదు, అదేవిధంగా కక్షపూరిత రాజకీయాల్లో ఉండవలసి వస్తుంది, దాని ప్రభావం చాలా ఉంటుంది, కాబట్టి నేను రాజకీయాలకి దూరంగా ఉండదలుచుకున్నాను. అదేవిధంగా అమర్ రాజా కంపెనీస్కి గల్లా జయదేవ్ గారు అధినేత ఆయన. సో ఆయన తండ్రి గారు కూడా ఈ వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ ఉండేవారు. సో ఆయన కూడా గత రెండు నెలల నుంచి పూర్తిగా బాధ్యతలన్నీ కూడా జయదేవ్ గారికి అప్పచెప్పడంతో పూర్తిగా ఆ పర్పస్లోకి ఆయన వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా మీడియా ముఖంగా ఆయన మాట్లాడుతూ నేను అమరావతిని ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉండడానికి మద్దతు ఇచ్చానని చెప్పడం, అదేవిధంగా ఏదైతే ఈయన గల్లా జయదేవ్ గారు గతంలో పార్లమెంట్ సాక్షిగా ఒక చెరగని ముద్ర వేసుకున్నారు అనే చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ప్రత్యేక హోదా కోసం చేసినటువంటి పోరాటంలో తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఈయన పార్లమెంట్లో ఈయన ఫైట్ ఒక చెరగని ముద్ర వేసింది. నేరుగా పది సంవత్సరాల ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని పార్లమెంట్ సాక్షిగా నేరుగా మిస్టర్ పిఎం అంటూ ధైర్యంగా ప్రశ్నించినటువంటి పార్లమెంటు సభ్యుడిగా ఇరవై నిమిషాల పాటు అనర్గళంగా పార్ పార్లమెంట్లో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులను అందరినీ కూడా ఆశ్చర్యపరిచినటువంటి వ్యక్తి గల్లా జయదేవ్ గారు. సో అటువంటి వ్యక్తి అదేవిధంగా గతంలో అమరావతి కోసం రాజధానిగా ఉండాలని చెప్పేసి ఆయన చేసినటువంటి పోరాటం కానీ, ఆయన మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దాడులు కానీ, కేసులు కానీ, ఆయన ఫైట్ అంటే ఆ రోజు పోలీసులు ఈయన్ని చుట్టుముట్టడం, చాలా దాడి పైశాచికంగా ప్ర ప్రవర్తించడం, అరెస్టులు చేయడం, ఆయన అయినా ఆయన ఫైట్ మానలేదు. సో అలాంటి వ్యక్తి ఈరోజు ఒక వర్డ్ కూడా యూజ్ చేశారు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల రాజకీయాలు ఒక స్నేహపూర్వకమైనది అనేది లేదు, ఇక్కడ మంచి అనేది లేదు, సో అందుకని నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎప్పుడైతే దీని ప్రభావం ఆ రోజు పార్లమెంట్ సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని mr.PM అంటూ సంబోధించి ఇరవై నిమిషాలు అనర్గళంగా మాట్లాడి పార్లమెంట్ సాక్షిగా బీజేపీ ప్రభుత్వాన్ని ఏకిపాడేశారో అప్పటి నుంచి కూడా ఈయన మీద, ఈయన వ్యాపార సంస్థల మీద కూడా ఈడీ దాడులు చేయించడం, ఎంక్వైరీలు వేయించడం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఈయన ఎదుర్కొంటూ వస్తున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితులకి ఫేస్ చేయలేని పరిస్థితుల్లో అమర్ రాజా బ్యాటరీస్ ఎంతోమందికి ఉపాధి అవకాశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్పిస్తూ ఉండేటటువంటి కంపెనీ అది అమర్ రాజా బ్యాటరీస్ అనేది అతిపెద్ద కంపెనీ. అటువంటి కంపెనీ కూడా హైదరాబాద్కి తరలి వెళ్ళిపోయింది, తరలించాల్సి వచ్చింది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది కాబట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మీట్లో ఒక రిపోర్టర్ అడిగారు, మీరు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నారని అడిగితే I'm not goes to resigning to Telugu Desam party, నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయట్లేదు, రాజీనా రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో ఏది ఏమైనా సరే గల్లా జయదేవ్ గారు అనేటటువంటి వ్యక్తి ఒక పార్లమెంటు సభ్యుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం చేసినటువంటి పోరాటంలో, రాష్ట్ర అభివృద్ధికి చేసినటువంటి పోరాటంలో ఒక చెరిగిపోయినటువంటి ముద్ర వేసుకున్నటువంటి పార్లమెంటు సభ్యుడిగా నిలిచిపోయారనే మాట మాత్రం వాస్తవం.